నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? అనుకోని ఒక పరిచయం, అర్థం అవ్వని ఒక బంధం, రక్తం రాని గాయాన్ని చేసి కన్నీళ్లను బహుమతిగా ఇచ్చి వెళ్ళిపోతుంది. నేను ఒక అమ్మాయిని ప్రేమించా. ఎంతలా అంటే నా హృదయంలో పదిలంగా ఉంచే అంతలా. కానీ నేను తనకి చెప్పిన మంచి మాటలు, విషయాలు తన స్వేచ్ఛ స్వతంత్రాలకి అడ్డుగా ఉన్నాయని నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఆ రోజునే నా గుండె చప్పుడు ఆగిపోవాలి. కానీ తను నా హృదయం నుండి వెళ్ళిపోయినా తన రూపం మాత్రం అక్కడే స్థిరంగా ఉంది. ఒకవేళ నా గుండె చప్పుడు ఆగిపోతే ఆ రూపం ఎక్కడ చెదిరిపోతుందో అని ఇంకా బ్రతికే ఉన్నాను. అతిగా ప్రేమిస్తే ఏమవుతుందో తెలుసా? నమ్మకం పెరిగి పెద్దదే మోసం అవుతుంది. ఆ మోసం మనిషి మనసుని నలిపేస్తుంది. ఆ నలిగిన మనసు మన కళ్ళని కన్నీళ్లతో కప్పేస్తుంది. ఆ కప్పిన కన్నీళ్లు మన చిరునవ్వుని తుడిచేస్తుంది. చివరికి నిశ్శబ్దం నిన్ను ఆవహిస్తుంది. అర్హత లేకుండా ఆశపడ్డాను, నిజమవ్వాలని కలలో బతికాను, మోయలేని జ్ఞాపకాల్ని దాచుకున్నాను, మర్చిపోలేని జీవితాన్ని ఊహించుకున్నాను. నేను పడే బాధకి నిన్ను నిందిస్తున్నా, కానీ నిజానికి నేరం నాదే. అర్ధరాత్రి అన్ని నిశ్శబ్దంగా ఉన్న సమయంలో కూడా ఒక అబ్బాయి గుండెని వణికించి కన్నీరు తెప్పించే శక్తి కేవలం ఒక అమ్మాయి జ్ఞాపకాలకి మాత్రమే. నిన్ను చూడాలి అనుకుంటే నీ ఫోటో చూడడం, మాట్లాడాలి అనుకుంటే నీతో చేసిన చాటింగ్ చదవడం, కలవాలి అనిపించినప్పుడు మనం ఎప్పుడు కలిసే ప్లేస్కి వెళ్ళి కూర్చోవడం. బహుశా జీవితం అంటే ఇంతేనేమో, అలవాటు అయిపోద్ది, చేసుకోవాలి, తప్పదు కదా. ఇట్లా ఎంతమంది ఉంటారు ప్రేమలో ఓడిపోయి జీవితం అలా గడిపేస్తారు అంతే. కలం కాగితం కలిస్తే కాదు, నలిగిన మనిషొకడు, పగిలిన గుండొకటి, మరిగిన నెత్తుటి చుక్కొకటి తోడైతేనే కవిత్వం. ఒకరు నన్ను అడిగారు తానెవరో అని. నేను అన్నాను, జారే నా కన్నిటికి తెలుసు తానెవరో, కన్నీరుని విడుస్తున్న నా కంటికి తెలుసు తానెవరో, కంటికి నీరుని పంపిస్తున్న నా మెదడుకి తెలుసు తానెవరో, తన జ్ఞాపకాలను మోస్తున్న నా మనసుకు తెలుసు తానెవరో, ఈ బాధని మోస్తున్న నా గుండెకి తెలుసు తానెవరో, కానీ తనకే తెలియదు నేనెవరో.